ఓం నమః శివాయ. ఓం శ్రీమాత్రే నమః. ముందుగా భక్తులందరికీ భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ కూడా మకర సంక్రమణం ఎప్పుడు అని చెప్పేసి చాలామంది సందేహం అడిగారు. రేపటి రోజున మంగళవారం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఆరు నిమిషములకు సూర్యుడు పుష్యమి నక్షత్రయుక్త మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. కనుక రేపటి రోజున మకర సంక్రమణము. అలాగే ఈసారి సంక్రాంతి పురుషుడు ఎవరయ్యా అంటే మహోదరుడు. ఈ మహోదరుడి రూపం ఎలా ఉంటుంది అంటే ఎనిమిది భుజాలు, నాలుగు ముఖాలు, అలాగే ఎనిమిది చెవులు, అలాగే ఎనిమిది వ్రేలాడే కనుబొమ్మలు, అలాగే మహా ఉదరం కలిగి ఉంటాడు. అలాగే పన్నెండు యోజనాల విస్తీర్యము కలిగి ఉంటాడు ఈ యొక్క మహోదరుడు. కాబట్టి రేపటి రోజున మీరు విశేషంగా బిల్వ స్నానం చేస్తే చాలా మంచిది. అంటే బిల్వపత్రాలు నీళ్ళల్లో వేసుకుని ఆ నీళ్లతో స్నానం చేయడం వలన సకల శుభాలు కలుగుతాయి. అలాగే చందనం వర్ణము, అలాగే నీలవర్ణం ధరించడం చేత రేపటి రోజున శుభాలు పొందుతారు. అలాగే రేపటి రోజున పాయసాన్న భక్ష్యం వలన మనకి పీడలు కలుగుతాయి. కాబట్టి రేపటి రోజున పాయసాన్నం భక్ష్యం చేయకుండా మిగతా మధుర పదార్థాలు ఏవైనా కూడా స్వీకరించవచ్చు అని చెప్పి శాస్త్రం. అలాగే రేపటి రోజున మకర సంక్రాంతి సందర్భంగా మనమందరం కూడా పెద్దవాళ్ళకి పితృతర్పణాలు కానీ, అలాగే స్వయంపాక దానాలు కానీ అవన్నీ కూడా ఇస్తూ ఉంటాం. ఇవన్నీ కూడా ఏ సమయంలో ఇవ్వాలంటే ఉత్తరాయణ పుణ్యకాలంలో ఇస్తే చాలా మంచిదని చెప్పి మనకి శాస్త్రము. కాబట్టి అందరూ కూడా ఉదయం పదకొండు గంటల నుంచి మూడు గంటల లోపల పెద్దవాళ్ళకి ఏదైనా కూడా పితృతర్పణాలు కానీ లేదా బ్రాహ్మణులకు స్వయం పాకదానం కానీ ఇస్తే ఆ పిత్రాదులందరూ కూడా స్వర్గాది పుణ్యలోకాలు చేరుతారు అని చెప్పేసి మనకి శాస్త్రము. కాబట్టి అందరూ కూడా మన పూర్వీకులు, మన పితృదేవతల నామస్మరణ చేస్తూ అలాగే వారికి ప్రీతికరంగా గొడుగులు కానీ లేదా చెప్పులు కానీ వస్త్రాలు కానీ, అలాగే బ్రాహ్మణులకి స్వయం పాకం అంటే ఒక బ్రాహ్మణుడు సంతృప్తిగా ఒకరోజు భోజనం చేయడానికి ఎంత ద్రవ్యం అయితే అవసరమవుతుందో అంత ద్రవ్యము కూడా మనం ఇచ్చినట్లయితే మన పితృదేవతలందరూ కూడా సంతృప్తి పడతారు అని చెప్పి మనకి శాస్త్రము. కాబట్టి రేపటి రోజున పదకొండు గంటలకు ఉత్తరాయణ పుణ్యకాలం అనేటువంటిది మొదలవుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ సమయాన విష్ణునామస్మరణ చేస్తూ అలాగే మన పితృదేవతలందరినీ కూడా తలుచుకుంటూ వారి యొక్క అనుగ్రహాన్ని పొందుతారు అని చెప్పేసి కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ. ఓం శ్రీమాత్రే నమః.